రైతు సోదరులకి నమస్కారం అండి. మనము మిరపలో రెండవ స్ప్రే గురించి పాత వీడియోలో తెలుసుకున్నాము. పిప్రోనిల్ 18.87%, తర్వాత దానిలో కాంబినేషన్గా ఓమైట్ ప్రాపిగేట్. సో రెండవ స్ప్రే వచ్చేసి అంటే మనం సెకండ్ స్ప్రేలో పూర్తిగా మైట్స్ని త్రిప్స్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలో తెలుసుకున్నాము. దాంతోపాటు మొక్కకి పక్క నుంచి కొమ్మలు రావడం కోసం, వేరు వ్యవస్థ డెవలప్ అవ్వడం కోసం, తర్వాత మొక్క ఒత్తిడిలో నుంచి బయటికి రావడం కోసం గాను దానిలో హ్యూమిక్, సీవీడ్ ఎక్స్ట్రాక్ట్స్ ఇట్లాంటివి కలుపుకోవాలి. దానికి కాంబినేషన్గా బయోవిటా కానీ ఇసాబిన్ కానీ చెప్పుకున్నాం. తర్వాత మూడో స్ప్రే వచ్చేసి అంటే మనము రెండవ స్ప్రేలో కనుక చూసుకున్నట్లయితే మైట్స్ త్రిప్స్ని కంట్రోల్ చేసుకున్నాము. మిరపలో మనకు త్రిప్స్ మైట్స్ తర్వాత ఎక్కువగా రైతులను ఇబ్బంది పెట్టేది తెల్లదోమ. సో దీనికి మనము మూడో స్ప్రేలో తెల్లదోమను ఎలా నివారించుకోవాలో తెలుసుకుందాము. దానికోసం ఒక మంచి మాలిక్యూల్స్ అయితే డిస్కస్ చేద్దాము. యాక్చువల్గా తెల్లదోమ కోసం గతంలో అయితే ఎస్ఫెడ్ కానీ లేదంటే ఫ్రైడ్ కానీ పిచికారీ చేసేవాళ్ళు మన రైతు సోదరులు. ఇప్పుడు ఏంటంటే మనం కొంచెం ఒక అడుగు ముందరికి వెళ్ళేసి SLR 525ని వాడదాము. సో ఇది ఏంటంటే మిరప తోటలో ఆశించినటువంటి తెల్లదోమ అన్ని స్టేజీలలో, అంటే తెల్లదోమలో మనకు కనుక చూసుకుంటే SLR 525 పిచికారీ చేయడం వలన తెల్లదోమని నివారించడం కాకుండా తెల్లదోమకు సంబంధించినటువంటి ఎగ్స్ అంటే గుడ్డు దశను, గుడ్లను, దాని తర్వాత న్యూఫమ్స్ను, తర్వాత పిల్ల స్టేజ్ని, తర్వాత అడల్ట్స్ను, ఈ మూడింటిని SLR 525 నివారిస్తుంది. దీనిలో ఉన్న కాంపోనెంట్స్ గురించి కనుక తెలుసుకున్నట్లయితే డైఫెన్థీరియాన్ 25%, ఫైరిఫ్రాక్సిన్ 5% SC రూపంలో ఉంటుంది. ఈ రెండు కాంబినేషన్లో మనకి SLR 525 దొరుకుతుంది. సో మనము SLR 525 పిచికారీ చేయడం వల్ల తెల్లదోమ యొక్క లైఫ్ సైకిల్ను నివారించడమే కాకుండా దాంతోపాటు కొద్ది వరకు త్రిప్స్, తర్వాత అంటే తామర పురుగులు, దాంతోపాటుగా మనకు మైట్స్ కూడా నివారించబడతాయి. దీని డోసు కనుక చూసుకున్నట్లయితే లీటర్కి 2 నుంచి 2.5 ml కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు. ఎకరానికి 150 లీటర్ల నీటిలో మనం దాదాపు ఇది కనుక చూసుకున్నట్లయితే 300 ml పిచికారీ చేసుకోవాలి SLR 525. So దీని కాంబినేషన్గా అయితే మనకు NPK మొక్కకు ప్రధానంగా అంటే ఇది మనము పెస్ట్ గురించి ఒక వీడియో, పెస్ట్ గురించి ఒక మాలిక్యూల్ డిస్కస్ చేసాము. దీనిలో కంపాటబిలిటీగా దీని కాంబినేషన్గా 999 వాటర్ సాలబుల్ ఫెర్టిలైజర్ని కలుపుకోవాల్సి ఉంటుంది. ఎందుకు ఈ 999 కలపాలి SLR 525లో అంటే కనుక మనం మొక్క ప్రధాన పొలంలో నాటుకున్న తర్వాత మొక్కకి ప్రధాన పోషకాలు చాలా అవసరం ఉంటుంది. ప్రధాన పోషకాలు ఏంటి అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాష్. ఇది ఇవ్వడం వలన మొక్క యొక్క శాఖీయ పెరుగుదల, చిట్టాకులు, తర్వాత దీనిలో పొటాష్ ఉండడం వలన ఈ వాటర్ సాల్యుబుల్ NPKలో పొటాష్ ఉండడం వలన మొక్క యొక్క కెనోపీ కూడా స్ట్రాంగ్గా రావడం జరుగుతుంది. ఆకు యొక్క విస్తీర్ణం కూడా పెరుగుతుంది. దీని యొక్క డోస్ కనుక చూసుకున్నారు, అసలు ఎన్పికేలో నైట్రోజన్ ఎంత ఉంటుంది, ఫాస్ఫరస్ ఎంత ఉంటుంది, దాని తర్వాత పొటాష్ ఎంత పర్సెంటేజ్ ఉంటుందో తెలుసుకుందాం. ఎన్పికేలో మూడు కూడాను 19% ఉంటాయి. సో దీన్ని కనుక డోస్ చూసుకున్నట్లయితే లీటర్కి 10 గ్రాముల చొప్పున కలుపుకొని పిచికారు చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనము slr525, దాని తర్వాత 999. సో ఈ రెండు కాంబినేషను కనుక మన మొక్కకు మూడవ పిచికారీగా కనుక చేసుకున్నట్లయితే తెల్లదోమ నివారిస్తుంది. దాంతోపాటు మొక్క యొక్క పక్క కొమ్మలు, మొక్క కూడా ఆరోగ్యంగా పెరగడానికి అవకాశం ఉంటుంది. దాని తర్వాత వేరు వ్యవస్థ కూడా డెవలప్ అవుతుంది NPK పిచికారీ చేయడం వలన. సో ఇది ఇప్పటి వరకు సాధారణంగా చేసుకుంటే సరిపోతుంది. అడిషనల్గా ఈ రెండిటికి వాలాగ్రో వాళ్ళది క్యాల్బిట్సి కనుక మనం దీనిలో కూడా లీటర్కి 5 ml కనుక కలిపి పిచికారీ చేసుకున్నట్లయితే ఇంకా మొక్క దృఢంగా ఉంటుంది. సో క్యాల్బిట్సి దొరకని పక్షంలో రైతు సోదరులు ఏంటంటే కాల్షియం నైట్రేట్ ఎరీస్ వాళ్ళది క్యాంబికాల్లో దొరుకుతుంది, లేదా మిగతా కంపెనీలో కనుక చూసుకున్నట్లయితే కనుక కాల్షియం నైట్రేట్ దొరుకుతుంది. సో ఈ రెండు మాలిక్యూల్లో కాల్షియం నైట్రేట్ కంఫర్టబిలిటీ కాదు కాబట్టి మనము ఈ కాల్షియం నైట్రేట్ను ఒకవేళ అవకాశం ఉంటే రైతు సోదరులు లీటర్కి 5 గ్రాముల చొప్పున కలిపి ఇండివిజువల్గానే పిచికారీ చేసుకుంటే బాగుంటుంది. లేదంటే వాలాగ్రో వాళ్ళది క్యాల్బిట్సి ఈ రెండింటి కాంబినేషన్లో కంపాటబిలిటీ ఉంటుంది కాబట్టి పిచికారీ చేసుకోవచ్చు. సో మళ్ళీ క్లుప్తంగా ఒకసారి చూసుకున్నట్లయితే రైతులు మూడవ డోసుగా SLR. So slr525 price ఎంత ఉంటుందో కనుక తెలుసుకున్నట్లయితే కనుక ఇది దాదాపు 550 రూపాయల్లో మనకు ఒక ఎకరానికి పిచికారీ చేసుకోవచ్చు. 999 120 రూపాయల నుంచి మొదలు పెడితే 200 రూపాయల వరకు వివిధ కంపెనీలో వివిధ రకాలుగా అవైలబిలిటీ ఉంటుంది. సో ఈ రెండింటిని కనుక మనం పిచికారీ చేసుకున్నట్లయితే తెల్లదోమ, మిరపతోట నాశించేటువంటి తెల్లదోమ, దాంతోపాటు మొక్క యొక్క శాఖీయ పెరుగుదల, దాంతోపాటు వేరు వ్యవస్థ కూడా మనకు వృద్ధి చెందుతుంది.